సుపుత్రం సుధాన్యం సుమిత్రం కళత్రం విచిత్రం సమాసాద్య మోక్షం ప్రయాతి. హర హర మహదేవ శంభో శంకర, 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 మహదేవ శంభో శంకర, హర హర మహాదేవ
శంభో శంకర,
హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర,
హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర,
హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర, మహదేవ
శంభో శంకర, హర హర మహాదేవ
శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర,
హర మహాదేవ శంభో శంకర,
హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర, హర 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 మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర, మహదేవ శంభో శంకర, హర హర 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 మహదేవ శంభో శంకర.
హర హర
హర హర మహాదేవ. ఏమండి, కాసేపు సెల్ ఆఫ్ చేయండి అందరూ కూడా. సెల్ సైలెంట్ మోడ్లో పెట్టుకుని ఒకసారి నామస్మరణ చెప్పండి. మనం సినిమాలకి ఎందుకు వెళ్తాం అంటే సినిమా చూడడానికి వెళ్తాం. పక్కన ఎవడన్నా మాట్లాడితే ఎంతో ఇబ్బంది పడిపోతుంటాం. అలాగే మరి దేవాలయంలోకి వచ్చినప్పుడు దైవనామస్మరణ తెప్పించి మిగతా విషయాలు మాట్లాడడం వల్ల ఉపయోగం ఉండదు అది విషయం. కాబట్టి అందరూ కూడా ఒకసారి హర హర మహాదేవా, బ్రహ్మాండంగా చెప్పారండి. మధ్యకాలం నేను ఎప్పుడు ఆలోచించలేదు. హర హర మహాదేవా అద్భుతంగా చెప్పారండి. మరొకసారి హర హర మహాదేవా, హర హర మహాదేవా. 100 మంది ఉంటే 30 మంది చెప్పినట్టు చెప్పారండి. 100 మందికి 100 మంది చెప్పాలి కృష్ణ గారు. హర హర మహాదేవా. ఇప్పుడు 50 మంది చెప్పినట్టు చెప్పారండి. చెప్పాలని అందరూ కూడా ఎవరు భోజనం చేస్తే వారి కడుపు నిండుతుంది, ఎవరు నామస్మరణ చెప్తే ఫలితం వారికి. పరమేశ్వరుడు ఆయుష్కారకుడు. రోజుకు ఒక్కసారన్నా మనం ఓం నమః శివాయ అని చెప్తే ఆయుష్ పెరుగుతుందండి. కాబట్టి అందరూ కూడా వేళ మహాశివరాత్రి పర్వదినం, అందున ఎంతో విశిష్టమైనటువంటి ప్రశస్తమైనటువంటి మనం దేవాలయంలో ఉన్నాం, స్వామివారి సన్నిధిలో. అందరూ కూడా గట్టిగా ఒకసారి హర హర మహాదేవా. స్వామి నెమ్మదిగా మాట్లాడండి. హర హర మహాదేవా, హర హర మహాదేవా. నేను స్వామివారి యొక్క ఉత్తరనామాలు చెప్తాను, అందరూ కూడా నమస్వాయ అని మాత్రమే చెప్పండి. కైలాసవాస కైలాసవాస కాశీ విశ్వేశ్వర, కైలాసవాస కాశీ విశ్వేశ్వర, హర హర శంకర శివ శివ శంకర, హర హర శంకర శివ శివ శంకర, కాంచీ శంకర కాలడి శంకర, కాంచీ శంకర కాలడి శంకర, శివ శివ శంకర హర హర శంకర, శివ శివ శంకర హర హర శంకర, గౌరీ శంకర గంగజటాధర, గౌరీ మనోహర గౌరీ మనోహర గంగజటాధర, నరాజశేఖర నటన మనోహర, చల్లని తండ్రి చల్లని తండ్రి, తల్లివి నీవే తండ్రివి నీవే, తల్లివి నీవే తండ్రివి నీవే, అండపిండ బ్రహ్మాండము నీవే, అండపిండ బ్రహ్మాండము నీవే, సకలము నీవే సర్వము నీవే, సకలము నీవే సర్వము నీవే, గౌరీ మనోహర గంగజటాధర నటరాజశేఖర నాగభూషణ నందివాహన నాగభూషణ నందివాహన అమరాధీశ్వర రజతాద్రీశ్వర శ్రీకాళేశ్వర కరుణను చూసే కలుషము బాపే కామేశ్వరాయ కలుషము బాపే కామేశ్వరాయ భయమును తొలగించు భీమేశ్వరాయ భయమును తొలగించు భీమేశ్వరాయ నిర్మల రూప గంగజటాధర భయమును బాపే భీమేశ్వరాయ ఆయువునిచ్చే అమరేశ్వరాయ ఆయువునిచ్చే అమరేశ్వరాయ ఆయువునిచ్చే అమరేశ్వరాయ. శివరాత్రి రోజున భజనలు చేస్తే, శివరాత్రి రోజున భజనలు చేస్తే, శివరాత్రి రోజున భజనలు చేస్తే
నమ శివాయ. నమ శివాయ. నమ శివాయ. నమ శివాయ.
మోక్షము కలుగును.
నమ శివాయ.
హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర కాలడి శంకర శివ శివ శంకర గురువు దైవం నీవేనయ్యా కైలాసవాస.
నమ శివాయ. నమ శివాయ.
గట్టిగా మీరు చెప్పాలండి హర హర శంకర శివ శివ శంకర కాంచీ శంకర కాలడి శంకర కాంచీ శంకర
నమ శివాయ. నమ శివాయ.
కాలడి శంకర అమరాధీశ్వర అమరాధీశ్వర రజతాద్రీశ్వర చల్లని తండ్రి చక్కని తండ్రి ఓంకారేశ్వర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర.
నమ శివాయ. నమ శివాయ.
నోటితో నామం చెప్పి చేతితో శబ్దం చేయండి దయచేసి. చాలా బాగా చెప్తున్నారు అందరూ కూడా. ఒకసారి హర హర మహాదేవా. హర హర మహాదేవా. గట్టిగా హర హర మహాదేవా. ఒక్కసారి రెండు చేతులు పూర్తిగా పైకెత్తి చెప్పినప్పుడు హర హర మహాదేవా.